హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. నిన్న మార్నింగ్ అయితే మనకి యాస్ సార్ నుంచి మరొక పాపప్ మెసేజ్ అయితే వచ్చిందండి. రీసెంట్గా జరిగిన వెబినార్కి సంబంధించి ఆయన ఏ రకంగా ఫీల్ అవుతున్నారు, అలాగే నెక్స్ట్ ఏమొస్తుందని వెయిట్ చేయమన్నారు అన్నది ఆ పాపప్లో అయితే ఉంది. ఆల్రెడీ నిన్న మార్నింగ్ చెప్పిన సబ్జెక్టుకు ఇది ఒకేలాగా అనిపించిందని నిన్న మళ్ళీ నేను ఇంకో వీడియో చేయలేదు. బట్ ఏంటంటే డైలీ మనం రెగ్యులర్గా వీడియో చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు కూడా ఇది ఒక మంచి సబ్జెక్ట్ ఉండాలి కాబట్టి ఆయన పాపప్ని మనం ఒక సబ్జెక్ట్ కింద తీసుకోవడం జరుగుద్ది. ఓకేనండి. అలాగే నేను చాలాసార్లు చెప్తున్నానండి, నేను నా ఛానల్లో అప్డేట్స్ అనే పదాలు వాడుతూ ఎక్కువ మోటివేట్ చేయట్లేదు. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని కరెక్ట్గా యాక్యురేట్గా ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు మాత్రమే ఫాలో అవ్వండి, నచ్చిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫీల్ అవ్వద్దు. ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్ల గురించి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకోవడం కింద లింక్స్ ఇచ్చాను. వన్ ఆపర్చునిటీ వైరల్ పైన వాటిని చూసి చేసుకోండి. ఓకే, మనకు టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా మనకు పాపప్ మెసేజ్లో సక్సెస్ అనే హెడ్లైన్ అయితే ఆయన పెట్టారు. దాని పక్కన global update section hash one అంటే మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం కదా, హ్యాష్ వన్ అంటే మొదటిది అని మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. మొదటి అప్డేట్ సెక్షన్ అనేది విజయవంతంగా పూర్తయినందుకు మీ అందరికీ కూడా thank you అని ఆయన చెప్పారు. అలాగే నిన్నటి గ్లోబల్ అప్డేట్స్ హ్యాష్ వన్లో స్ట్రీమ్ ఎంతమంది అద్భుతమైన భాగంగా జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మిమ్మల్ని పొగడాలి. అంటే మీ అందరి వల్ల నిన్న చేసిన లైవ్ స్ట్రీమింగ్ అంటే మొన్న చేసిన లైవ్ స్ట్రీమింగ్ అనేది చాలా అద్భుతంగా అద్భుతంగా చాలా బాగా జరిగింది. కాబట్టి మేము మిమ్మల్ని అందరినీ నేను పొగడాలి అన్నట్టుగా యాస్ సార్ చెప్పారన్నమాట. అలాగే మీ ఉనికి అలాగే మీ ఎంగేజ్మెంట్ దీనిని గుర్తుంచుకోవలసిన వెబినార్గా మాకు మారింది. అంటే మీరు కంపెనీతో ఉన్న ఎంగేజ్మెంట్ కానివ్వండి, అలాగే మీ ఉనికి కానివ్వండి, ఖచ్చితంగా ఈ యొక్క వెబినార్ అనేది గుర్తుపెట్టుకునే విధంగా అయితే జరిగింది. లక్షలాది మంది ఇప్పటికే చూశారు. ఇక్కడ నేను ఆల్రెడీ ఫోటో కూడా పెట్టాను కదా, లక్ష యాభై వేల మంది పైగా యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ చూశారన్నమాట. కాబట్టి యాస్ సార్ కూడా ఇక్కడ చెప్పారు, లక్షలాది మంది అయితే ఈ యొక్క మీటింగ్ అయితే చూడడం జరిగింది. అలాగే మా స్పీకర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలని కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళు అదృష్టవంతులు. అలాగే సరైన సందేశ సందేశాన్ని స్పష్టంగా అలాగే మనస్ఫూర్తిదాయకంగా వాళ్ళైతే చూశారు. అంటే ఏదైతే మన యాస్ సార్ చెప్తున్నారో అదంతా కూడా వాళ్ళు లైవ్లో వచ్చి అది కూడా లైవ్లో పార్టిసిపేట్ చేసి మరి చూశారు కదా. స్పీకర్స్ అంటే మన ఎల్సీ మెంబర్స్ ఎవరైతే ఆ మీటింగ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా యాస్ సార్ చెప్పిన ఏదైతే విజన్ ఉందో ఆ విజన్ కానీ అది చెప్పిన అప్డేట్ని కానీ మొత్తం మంచిగా చూశారు. కాబట్టి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. అలాగే స్పష్టంగా స్ఫూర్తిదాయకంగా వాళ్ళందరూ కూడా వాటిని ఉంచారు అన్నట్టుగా చెప్పారు. అలాగే ఇది కెమెరా ముందు ప్రశ్నలు అడగాలని కనిపించిన వారికి మీకు సహకారాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యూవర్స్ అపారమైన విలువను అలాగే సెక్షన్లో కలిపారు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే కెమెరా ముందు ఏవైతే ప్రశ్నలు అడిగారో కొంతమంది లీడర్స్, ఆ ప్రశ్నలు చాలామంది అయితే చూడడానికి అవకాశం కల్పించారు. ఎందుకంటే ప్రశ్న అడిగితేనే కదా మనకు కూడా మనం అడగాల్సిన ప్రశ్న అక్కడ వచ్చిందని అనుకుంటాం. కాబట్టి చాలామంది వ్యూవర్స్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యూవర్స్ అంటే మనందరం కూడా ఆ యొక్క సెక్షన్ అయితే మంచిగా మనం ఎంగేజ్మెంట్ అంటే కలిపాము అన్నట్టుగా ఆయన చెప్పారు. కాబట్టి ముఖ్యమైన విషయం, మళ్ళీ మీరు లైవ్ చూడాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ నేను లింక్ అయితే ఇస్తున్నాను. ఎవరైతే లైవ్ మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా లైవ్ సెక్షన్ చూడండి అంటే అక్కడ మనకు ఒక లింక్ ఇచ్చారన్నమాట. అంటే దాని మీద నొక్కితే ఏదో ఒక యూట్యూబ్కి వెళ్తుంది, యాష్ సార్ యొక్క అఫీషియల్ వీడియో అనేది అక్కడ వస్తుంది. ఓకేనండి, ఏదైతే మనం మిస్ అయ్యామో ఆ వీడియో అనేది వస్తుంది. ఎవరైతే చూడలేదో వాళ్ళ కోసం అన్నమాట. మీరు పార్టిసిపేట్ అయిన ఆ ప్రశ్నలు, అలాగే నిరంతర నిబద్ధత ప్రయాణం ముందు ఎందుకు అంత ముఖ్యమైందో మాకు గుర్తు చేశారు. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మీరు పార్టిసిపేట్ చేయడం వల్ల మాకు కొన్ని రకాల ప్రశ్నల గురించి క్లారిటీ వచ్చింది. అలాగే మీరు కంపెనీ పట్ల ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా ప్రయాణం కోసం రెడీగా ఉన్నారు అనేది మాకు ముఖ్యంగా ఖచ్చితంగా గుర్తుంచుకునే విధంగా అయితే అనిపించింది అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే నెక్స్ట్ అప్డేట్స్లో మిమ్మల్ని చూడడానికి మేము ఎదురు చూస్తున్నాం అన్నట్టుగా కూడా యాష్ సార్ చెప్పారు. నెక్స్ట్ వచ్చే అప్డేట్స్లో మిమ్మల్ని మళ్ళీ చూడడానికి ఎదురు చూస్తున్నాం అన్నట్టు చెప్పారు. అలాగే వేచి ఉండండి, ఇంకా బెస్ట్ అప్డేట్స్ అయితే ఇంకా రాలేదు, ఖచ్చితంగా రానున్నాయి అన్నట్టుగా యాష్ సార్ చెప్పారు అన్నమాట. లాస్ట్ పాయింట్ అది మనకి హైలైట్ పాయింట్. వేచి ఉండండి, ఉత్తమమైన అప్డేట్స్ అనేవి ఇంకా రాలేదు, అవి ఖచ్చితంగా మీకు త్వరలో వస్తాయి అన్నట్టుగా చెప్పారు. అంటే జస్ట్ మనకి ఇప్పుడు చెప్పింది కొన్ని విషయాలు మాత్రమే, ఇంకా మంచి అప్డేట్స్ అనేవి వస్తాయి అన్నట్టుగా ఆయన చెప్పారు. ఒకటే నేను చాలాసార్లు చెప్తున్నాను, మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీటింగ్లోకి వెళ్ళడం కన్నా పీస్ఫుల్ మైండ్ సెట్తో ఏది చెప్పినా మన మంచిగా అన్నట్టు వెళ్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే కొంతమంది నా పైన నెగిటివ్ ముద్ర అనేది వేయడం మాత్రం ఆపట్లేదు, సోది ఎక్కువ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి ఏదో కారణాలు చెప్తున్నారు. ఇప్పుడు నా ఛానల్లో నాకు వచ్చే కామెంట్స్ గురించి నేను మాట్లాడకుండా ఇంకెవడు మాట్లాడతారండి? నా కామెంట్స్ గురించి నేనేగా మాట్లాడాలి, ఇంక వేరే వాడు వచ్చి మాట్లాడతారు, మీరు వచ్చి మాట్లాడతారు. పోనీ ఎవరైనా కామెంట్ పెడితే మీరు రిప్లై కామెంట్ ఇస్తే నేను మాట్లాడేంత అవసరం ఉండదు. ఓకేనా? ఎవరైనా కంపెనీ గురించో లేకపోతే నా గురించో మీ గురించో నెగిటివ్ కామెంట్ పెట్టినప్పుడు లేకపోతే ఏదైనా తప్పుగా మాట్లాడినప్పుడు మీరు కౌంటర్ వేసారనుకోండి, నేను వాళ్ళ గురించి మాట్లాడేంత అవసరం ఉండదు నాకు. కానీ మీరు మాట్లాడరుగా, గమ్మున కూర్చుంటారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది, అర్థం చేసుకోండి. కాబట్టి ఇక్కడ నేను కంపెనీకి ఎగెనిస్ట్ నేను ఎందుకు అవుతాను, నేను కంపెనీలో డబ్బులు పెట్టాను, ఎంతో కొంత అమౌంట్ నాకు రావాల్సి ఉంది కాబట్టి ఎగెనిస్ట్ ఎప్పటికీ కాదు. కానీ ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పండి అయ్యా అని చెప్పి మాత్రం నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను అంతే. ఓకే, నిన్న కొంతమంది వ్యక్తులు అయితే కొన్ని కామెంట్స్ చేశారు, ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నువ్వు కేవలం వ్యూస్ కోసం అంటే యూట్యూబ్లో వచ్చే చిల్లర కోసం మాత్రమే వీడియోలు చేస్తున్నావు అని కొంతమంది. అలాగే కొంతమంది ఏంటంటే మేము అందరం మళ్ళీ వెళ్తున్నాం, నువ్వు ఏం చెప్పాల్సిన అవసరం లేదని కొంతమంది చెప్పారన్నమాట. కాబట్టి దానికి ఆన్సర్ అనేది మనం ఇస్తారుగా, నా నా గురించి అందరికీ తెలుసు. ఏదైనా క్వశ్చన్ వచ్చినప్పుడు ఆన్సర్ ఖచ్చితంగా ఇస్తా. ఇంకా కొంతమంది కొన్ని కామెంట్లు నువ్వు లక్షలు పెట్టించో కోట్లు పెట్టించో అని చెప్పి అంటున్నారన్నమాట. ఎవరు ఎంత పెట్టించాడో నాకు తెలుసు, నా దగ్గర లిస్ట్ ఉంటుంది, ఎవరు ఎంత పెట్టారు ఏంది అనేది. నేను ఎవరితో కూడా లక్షల లక్షలు ఎవరితో పెట్టించలే. ఓకేనా? కాబట్టి నాకు ఎంత పెట్టారు, ఎంతమంది పెట్టారు అన్నీ నా దగ్గర హిస్టరీ ఉంటుందండి. మీరు చెప్తే చెప్పించుకునే స్టేజ్లో అయితే నేను లేను. ఓకే, మనం అది కూడా చూసేద్దాం ఎంత సంపాదిస్తున్నాను యూట్యూబ్ ద్వారా అనేది.
చూసారుగా ఫౌండర్స్, ముందుగా ఇక్కడ వైట్ పేపర్లో ఒకటైతే నేను స్క్రీన్ షాట్ పెట్టాను కదా, అది నా యూట్యూబ్లో సంపాదన అనమాట. చాలా సున్నాలు అయితే కనిపిస్తున్నాయి. సున్నాలు ఎవరైనా తీసుకుని కొంచెం నాకు డబ్బులు ఇస్తే ఖర్చులు ఉంటాయండి. ఎందుకంటే డైలీ పొద్దున్నే మీకోసం లేచి ఐదు గంటలు లేచి మొత్తం అంతా వాట్సాప్లో ఏమొచ్చింది, లేకపోతే ఫేస్బుక్లో ఏమొచ్చింది, యూట్యూబ్లో ఏమొచ్చింది అన్నీ కూడా వెరిఫికేషన్ చేసి ఏది కరెక్టో ఏది కాదో అనేది మొత్తం రీసెర్చ్ చేసి బుక్ మీద రాసుకుని మీకు చెప్తున్నాను కదా. చాలా ఎక్కువ డబ్బులు వచ్చేస్తున్నాయి అన్నమాట. కాబట్టి సున్నాలంతా మీరు తీసుకొని తట్టుకోలేకపోతున్నాను సున్నాలు చూసి. దాదాపు సంవత్సరంన్నర బట్టి సున్నాలే కనిపిస్తున్నాయి నా అకౌంట్లో. ఏమైనా అమౌంట్ మిగిలితే నాకు ఇచ్చేయండి, కొంచెం నేను కొంచెం నన్ను ఆలోచించి కొంచెం పేద పరిస్థితుల్లో ఉన్నాను కదా. లేకపోతే ప్రతి ఓడి వచ్చేసి వ్యూస్ కోసం చేస్తున్నాం, డబ్బుల కోసం చేస్తున్నాం, ఎక్కడో కాలుతుందండి ఎవరికైనా సరే. నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి అని చెప్తున్నాను కదా. ఏదో మీ వల్ల నేను బాగుపడిపోయినట్టు మీరు ఇచ్చే కట్టలు కట్టల వల్ల నేను మూటల వెనకాల దాచుకున్నట్టు చెప్తూ ఉంటాడు ఒక్కొక్కడు. ఓకేనా, అర్థం చేసుకోండి. పద్ధతిగా మాట్లాడతాను నేను మ్యాక్సిమం కూడా, కానీ నన్ను రెచ్చగొట్టద్దు. ఫ్రీగా చేసినప్పుడు ఎవడైనా తిడితే ఎవరికైనా కోపం వస్తుంది. ఓకే, ఇది మీకు క్లియర్. ఎంత సంపాదిస్తున్నానని తెలిసిందిగా. సున్నాలు సున్నాలు మొత్తం మీరు తీసుకొని జోబులో తోసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నేను ఒక పోలింగ్ పెట్టాను. ఇంకా చాలామంది పార్టిసిపేట్ చేయలేదు మన ఫౌండర్స్లో. ఇంకెవరైనా ఉంటే పార్టిసిపేట్ చేయండి, ఎందుకంటే తెలుస్తుంది. ఆన్ పేస్లో కొంతమంది బ్యాచ్ చేసిన హడావిడి వల్ల వాళ్ళు లీడర్స్ అవ్వచ్చు, యూట్యూబర్స్ అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్ మెంబర్స్ అవ్వచ్చు, వాళ్ళు చేసిన హడావిడి వల్ల దాదాపు ట్వంటీ నైన్ పర్సెంట్ అంతే. మనం ఇప్పుడు క్యాలిక్యులేట్ చేస్తే తక్కువలో తక్కువ ఇక్కడ పోలింగ్లో పార్టిసిపేట్ చేసింది ఏడు వందల తొంభై రెండు మంది అండి. అంటే దాదాపు రెండు వందల ముప్పై మంది ఎటువంటి పనులు లేక వీళ్ళు హడావిడి వల్ల ఖాళీ అయిపోయారని వాళ్ళే ఒప్పుకున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, ఎందుకంటే ఓటింగ్ చేసింది వెయ్యి మంది కూడా వేయలేదు అన్నమాట. ఓకేనా, కాబట్టి అర్థం చేసుకోండి. ఆన్ ప్యాస్ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, మూడు రోజులు వస్తాయి, నాలుగు రోజులు వస్తాయని సీఈఓ గారు డేట్లు చెప్పకుండా వీళ్ళు డేట్లు చెప్పి హడావిడి చేయడం వల్లే ఇంతమంది కొన్ని వందల మంది వేల మంది అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే నాకు జస్ట్ కొంతమంది మాత్రమే పోలింగ్లో పార్టిసిపేట్ చేశారు. ఇంకా ఎవరైనా ఉంటే దయచేసి ఇలా హడావిడి వల్ల మేము పనులు మానుకొని ఇబ్బంది పడుతున్నామన్న ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్ వేయండి. అప్పుడే కదా మనం కూడా చెప్పగలం క్లారిటీగా. ఖచ్చితంగా ఈ ఓటింగ్ అనేది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఫౌండర్ కూడా వేయాలి. ఓకేనా, అప్పుడే అర్థమవుతుంది. అందుకే నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫ్రీగా వచ్చే ఎర్నింగ్ కానివ్వండి, లేకపోతే డబ్బులు పెట్టి చేసే కొన్ని కార్పొరేట్ సంబంధించిన కొన్ని విషయాలు కానివ్వండి అన్నీ చెప్తున్నాం. ఎందుకంటే ఏదో ఒక పని చేసుకుంటారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఖాళీగా ఉండకుండా అని చెప్పి నేను ప్రతిరోజు వీడియోలో చెప్తున్నా. దాన్ని కూడా మేము పని చేసుకుంటున్నాం నువ్వు చెప్పాలా అంటే నేను పని చేస్తున్నా పని చేసుకోమని చెప్తానండి, అది నా బాధ్యత. పని మానుకొని ఇంట్లో కూర్చోండి అప్పులు చేసుకోండి అని చెప్పి చెప్పకూడదు. ఒక బాధ్యత గల పౌరుడిగా నా వల్ల వేరే వాడు నష్టపోకూడదని నేను ఒకటికి వందసార్లు చెప్తా. ఓకేనా, నా వల్ల చిన్న చిన్న అమౌంట్లు కొంతమంది పెట్టారు, వాళ్ళకి ముందుగానే చెప్పాను. ఎంఎల్ఎం కాన్సెప్ట్ అయితే ఎంఎల్ఎం కాన్సెప్ట్ అని ముందుగానే చెప్పాను నేను. నేను అలాగే వందల వందలు ఏం పెట్టించలే, నేను చేసింది జస్ట్ ఒకే ఒకటి, అది మిస్టేక్ అని నేను చాలాసార్లు చెప్పాను. కాబట్టి మీరు చెప్తే చెప్పే పొజిషన్లో అయితే నేను లేను. నేను మంచి ఉన్నా చెడ్డ ఉన్నా అనేది నా కింద జాయిన్ అయిన వాళ్ళు తెలుస్తుంది, మీరు పర్టికులర్గా నాకు చెప్పవసరం. ఓకేనా, అలాగే నా దగ్గర నా నెంబర్ ఎవరి దగ్గర అయితే నైన్ సిరీస్ నెంబర్ ఉందో నైన్ సిరీస్ నెంబర్ చేయమాకండి. Seven two zero seven eight zero నెంబర్కి ఏదైనా మీరు చెప్పాలనుకుంటే ముందు వాట్సాప్ చేయండి. డైరెక్ట్గా ఫోన్ నెంబర్ ఉందో అని ఫోన్ చేస్తున్నారు చాలామంది. వర్క్లో ఉంటాను, హెడేక్ వస్తుంది, ఓ వందల వందల ఫోన్లు మాట్లాడాలంటే ఇబ్బంది కదండి.
ఫోన్ చేయండి. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోండి, పది నిమిషాలు వీడియో చూడడానికి మీరు సొల్లు సోదని బాధపడుతున్నప్పుడు కొంతమంది మీటింగ్లు పెడితే గంటలు గంటలు చూస్తారు, కొంతమంది వాయిస్లు మీరు గంటలు గంటలు వింటారు. మరి అప్పుడు మీరు ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళు కామెంట్స్ ఆఫ్లో పెట్టుకుంటారుగా, మీరేం చేయలేరు అనమాట. ఇక్కడ నేను కామెంట్స్ ఆన్లో పెట్టుకొని మీకు ప్రతి దానికి రిప్లై ఇస్తాను కాబట్టి నేను లోకు అయ్యాను అనమాట. ఓకేనా? ఇక్కడ మంచిగా ఉన్నామంటే అది నా మైండ్ సెట్ అలాంటిది కాబట్టి నేను మంచిగా ఉంటున్నాను. అలాగని చెప్పి మీరు ప్రతిదాన్ని రెచ్చగొడితే ఇంకా అలాగే ఉండాలంటే అలా ఉండలేను నేను. Okay, thank you. అర్థం చేసుకోండి, సరదా కోసం ఎవడో వీడియోలు చేయట్లేదు ఇక్కడ. ఫౌండర్స్ బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉండాలని వీడియోలు చేస్తున్నా. మీ వల్ల నేను లక్షల లక్షలు సంపాదించడం కాదు, కనీసం రూపాయి బిల్ల కూడా యూట్యూబ్ నుంచి రావట్లా, చూసుకోండి.